అంతటా కర్ణుడు కౌరవ సేనను మకర వ్యూహంగా పన్నాడు. ఆ మకర వ్యూహానికి దండంగా కర్ణుడు నిలిచాడు. దాని శిరస్థానాన అశ్వత్థామను, కంఠాన దుర్యోధనుడి తమ్ముడిని, నేత్రస్థానాన శకుని ఉలూకుణ్ణి, వ్యూహ మధ్యాన మహాసైన్యంతో దుర్యోధనుడిని, వామపాదాన కృతవర్మను, దక్షిణ పాదాన త్రిగర్త దక్షిణ ఆదిత్యులతో కృపాచార్యుణ్ణి కర్ణుడు నిలిపి ఇంకా శల్యుడు మొదలైన వారిని తక్కిన చోట్ల నిలిపాడు. కర్ణుడు ఈ విధంగా వ్యూహం పన్ని పాండవ సేనాభిముఖుడై ఉండగా ధర్మరాజు అర్జునుడితో, అర్జున, కౌరవ సైన్యాన్ని చూశావా? చాలా పలుచబడిపోయింది. అయినా కర్ణుడు ఆ సేనను ఒక ఒడ్డుగా నిలిపి దాని ముఖాన తాను నిలువబడి సమరభారాన్ని తనపై పెట్టుకున్నాడు. నీ అస్త్రాలతో అతన్ని పరిమార్చు అర్జునా. గడిచిన పన్నెండేళ్లుగా నాకు హృదయ శల్య తుల్యుడై ఉన్న ఈ కర్ణుణ్ణి తెగటార్చు. నీకే నిశ్చయంగా జయం కలుగుతుంది. నీ ఇష్టం వచ్చిన వ్యూహం సంఘటించి శత్రుసేనలను ఎదుర్కో అని పలికాడు. అది విని పార్థుడు పాండవ సైన్యాన్ని అర్ధచంద్ర వ్యూహంగా మోహరించాడు. వ్యూహానికి ఎడమ భాగాన భీముణ్ణి, కుడి భాగాన ధృష్టద్యుమ్నుణ్ణి నిలువబెట్టాడు. తాను ధర్మరాజుతో మధ్య భాగాన ఉండి వెనుక నకుల సహదేవులను రక్షకులుగా నియమించాడు. ఉదామన్యు, ఉత్తమౌజులు అర్జునుడికి చక్ర రక్షకులుగా ఉన్నారు. తక్కిన యోధులందరూ సముచిత స్థానాలలో ధనుర్ధారులై యుద్ధ ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నారు. కర్ణుడు పన్నిన వ్యూహం చూసి దుర్యోధనుడు పాండవులు చనిపోయినట్లే అని భావించాడు. అలాగే అర్జునుడు పన్నిన వ్యూహం చూసి ధర్మరాజు కౌరవులకు కాలం మూడినట్లేనని తలచాడు. అంతటా ఉభయ పార్శ్వాలలో యోధులు రణభేరులు మ్రోగించి శంఖాలు పూరించారు. అప్పుడు గొప్ప ధ్వనులు ఉప్పతిల్లినవి. జయాభిలాషులైన శూరుల సింహనాదాలు చెలరేగాయి. రెండు పక్షాల నడుమ యుద్ధం ప్రారంభమైంది. అంతటా రథికుడు రథికుణ్ణి, అశ్వికుడు అశ్వికుణ్ణి, గజారూఢుడు గజారూఢుణ్ణి, కాల్బంటు కాల్బంటుని, సైనికుడు సైనికుణ్ణి ఎదుర్కొని భీకర పోరాటం సాగించారు. కుప్పలు కుప్పలుగా యోధులు కూలిపోతున్నారు. రథాలు తునా తునకలు అవుతున్నాయి. గుర్రాల తలలు తెగిపడుతున్నాయి. ఏనుగులు గీంకరిస్తూ పర్వతాల వలె కూలిపోతున్నాయి. తెగిపడుతున్న యోధుల శిరస్సులతో, ఇతర అవయవాలతో రణభూమి దారుణంగా ఉండినది. నెత్తురు ఏరులై ప్రవహించినది. అప్పుడు భీముడు తన వీరులతో కలిసి కురుసేనను మార్కొన్నాడు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ద్రౌపదేయులు, ప్రభద్రకులు, సాత్యకి, చేకితానుడు గొప్ప సైన్యంతో రణోన్మత్తులై విజృంభిస్తూ ఉండగా భీమసేనుడు ఒక మదించిన ఏనుగును అధిరోహించి వారి మధ్య మహా ఆటోపంగా విహరిస్తూ కురుసేనపై కవిసినాడు. ఆ వృకోదరుడు ఉదయగిరిపై ఉదయించిన భానుడిలాగా ప్రకాశిస్తున్నాడు.